Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తిమ్మాపూర్ గ్రామ పంచాయతీలో నీటి ఎద్దడితో అల్లాడుతున్న గిరిజనం పట్టించుకోని గ్రామ పరిపాలనా అధికారి మరియు మండల పరిషత్ అధికారులు గ్రామంలో నీళ్ల ట్యాంకులు ఉన్నప్పటికీ నిరుపయోగంగా ఉందని వాపోతున్న ప్రజలు నెలకొక్కసారి ఇంటింటికి నల్ల నీళ్లు ఒకే బిందె వచ్చిపోతాయని గ్రామ ప్రజలు తెలిపారు.
ఎన్ని రోజులకు ఒకసారి ఇళ్ళలో నీళ్ళు వస్తాయి?
ఒకసారి వస్తాయి, మళ్ళీ తర్వాత.
ఈ మీ పంచాయతీ కార్యదర్శి ఎక్కడ? అసలు రాడా ఇడికి?
ఆయన ఉన్నది పాల్వంచలో, ఆయన ఇక్కడ మేనేజ్ చేసి తిప్పాపురం.
మొత్తం ఎన్ని కుటుంబాలు ఈ పంపుకి? అక్కడ కనబడే ట్యాంకు నుండి మొత్తం ఇటు గొచ్చెలు, అక్కడ గొచ్చెల ఇళ్ళ వరకా?
లాస్ట్ కొట్టు లేదు ఆడ. లాస్ట్ కొట్టు, కొట్టు.
ఆ.
సుమారు ఒక 15, 20 దాకా ఉంటాయి, 20. అదే ఈ మన 10, అవి ఒక 5, 10, 20.
ఓ 50 ఇండ్లు ఉంటాయా?
మొత్తానికి ఆ ఊరు మొత్తం.
ఈ కొట్టుడు పంపు మీద.
కొట్టుడు పంపు మీద మాత్రం 30 ఉంటాయి.